Hi, hello, welcome to my channel RupasriVlogs. ఇవాల్టి మన వీడియోలో తర్తూరు తిర్నాల రంగనాథ స్వామి తిర్నాల ఎలా జరుపుకున్నాము, నేను ఎలా ఎంజాయ్ చేశాను అన్నది నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. తర్తూరు అనే గ్రామం అయితే ఆంధ్రప్రదేశ్లో అయితే ఉంది. నంద్యాల జిల్లా జూపాడు బంగ్లా మండలం తర్తూరు గ్రామం నందు అయితే ఉంది. ఈ రంగనాథ స్వామి అన్నది పూర్వము ఒక ఇంట్లో గాడిపల్లో అయితే దొరికాడు. సో అప్పటి నుంచి ఈ జాతర అనేది ప్రతి సంవత్సరం ఏప్రిల్ నెలలో అయితే చాలా వైభవంగా అయితే ఈ ఊరు ప్రజలైతే మంచిగా జరుపుకుంటారు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా ఈ దేవుడిని దర్శించుకోవడానికి అయితే ఇక్కడికి వస్తూ ఉంటారు. ఈ రంగనాథ స్వామి గుడికి అయితే ఒక ప్రసిద్ధి ఉంది. అక్కడ ఆ ఊరి ప్రజలు అయితే ఈ దేవుడి దగ్గర ఏ కోరికలు కోరుకున్నా జరుగుతాయని అయితే అక్కడ గ్రామస్తులు అయితే నమ్ముతారు. నేనైతే తర్తూరు తిరునాళ్ళకి అయితే ఫస్ట్ డేనే వెళ్ళాను. అక్కడ అయితే మార్నింగే జనాలు అయితే మా చాలామంది అయితే వచ్చేసారు. నాకైతే దర్శనం చాలా త్వరగానే అయిపోయింది. చూసారా, దేవుడిని అయితే ఎంత మంచిగా అలంకరించారో పూలతో. అసలు నిజంగా అక్కడ దేవుడు ఉన్నాడు అన్నట్లుగానే అనిపించింది. అక్కడ అలంకరణ అవి కూడా నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇంకా ఎవరన్నా భక్తులు అయితే ఏమన్నా నైవేద్యాలు, భక్ష్యాలు, బియ్యం బ్యాలు అలా ఇచ్చేవాళ్ళంటే అక్కడ అయితే సమర్పించుకుంటారు. మాకు రంగనాథ స్వామి దర్శనం అయిపోయిన తర్వాత పక్కనే ఉన్న లక్ష్మీ అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే వెళ్ళాము. అక్కడ కూడా దర్శనం మంచిగా అయితే జరిగింది. చాలా త్వరగానే అయిపోయింది దర్శనం అయితే. అంతమంది జనాలు ఉన్నా కూడా ఏ రష్ లేకుండా అయితే మంచిగా అయితే దర్శనం అయితే అయిపోయింది. మేమైతే దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసరికి ఇక్కడ అయితే చూసారా, ఎద్దుల బండ్లు, ఆటోలు, కార్లు, ట్రాక్టర్లు ఇలా అలంకరించుకొని అయితే దేవునికి వాళ్ళు నైవేద్యాలు అయితే తీసుకొని వచ్చి హడావిడిగా మంచిగా వచ్చేసారు. పూర్వం అయితే మ్యాక్సిమం ఇలానే వచ్చేవాళ్ళు, ఇప్పుడైతే తగ్గిపోయాయి. బట్ ఉన్న వాళ్ళైతే ఇలా అయితే వచ్చి దేవుడిని అయితే దర్శించుకుంటారు. ఈ రంగనాథ స్వామికి భక్ష్యాలు అంటే ప్రీతి. సో ఈడ ప్రభ బండి దగ్గరికి అయితే వచ్చి భక్ష్యాలు అయితే ఇచ్చి సమర్పించుకుంటారు. ఆగండి ఆగండి, నేనైతే ఇక్కడ ఈ రథం గురించి అయితే చెప్పడం మర్చిపోయానండి. ఈ రథంకి కూడా ఒక స్టోరీ అయితే ఉంది. అది ఏంటి అంటే దేశంలోనే ప్రసిద్ధిగాంచిన అతిపెద్ద మూడవ రథం అని ఇక్కడ ప్రజలైతే చెప్పుకుంటారు. ఇది వచ్చేసి ఐదు వందల నలభై టన్నుల బరువు, ముప్పై ఏడు అడుగుల ఎత్తు ఉంటుంది. ఇది నూట ఇరవై ఏళ్ళ క్రితం అయితే దీ ఈ రథంని తయారు చేశారని ఆ ఊరి ప్రజలైతే చెప్పుకుంటారు. గత సంవత్సరాలుగా వస్తున్న ఆచారం స్వామివారి రథంని ముందుకు లాగడం. సో ఆ రథంకి పెద్ద పెద్ద తాళ్ళు దానిని కంట్రోల్ చేయడానికి అయితే ఉంటాయి. రథోత్సవం ఆలయ వేడుకల్లో తిరిగి మళ్ళీ యథాస్థానంలో చేరుకుంటుంది. ఈ రథోత్సవాన్ని చూడడానికి అయితే చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు, జనాలు, వారి చుట్టాలు, బంధువులు అందరూ అయితే ఇక్కడికైతే విచ్చేస్తారు. చూడండి, నే ఇక్కడ ఎంతమంది జనాలు అయితే ఉన్నారో. నేనైతే అదే స్వామివారి రథోత్సవం అయితే బాగానే దర్శనం అయితే చేసుకున్నాను. అది చూశాక నాకు ఎంతో మంచిగా అనిపించింది. చూసారు అసలు ఎంతమంది అయితే జనాలు వచ్చే వచ్చేసారు. చూసారు కదండి రథోత్సవం ఎలా జరిగింది ఏంటి అనేది అయితే మనం ఇక్కడి వరకు అయితే చూసాము. నెక్స్ట్ నేను ఇంకా ఏమేం చేశాను ఏంటి తిరునాళ్ళలో అనేది చూసే ముందు ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే please subscribe to my channel Rupasri vlogs.
రథోత్సవం అయిపోయిన తర్వాత అయితే మేము షాపింగ్ సైడ్ అయితే వెళ్ళామండి. ఇక్కడ షాప్స్ అయితే సెక్షన్స్ లాగా పెడతారు మ్యాక్సిమము. సో తిండి ఒక చాట, రైతులకు కావాల్సినటువంటి ఒక సైడ్, చిన్నపిల్లలకు కావాల్సినటువంటి బొమ్మ వస్తువులను ఒక సైడ్, మామూలుగా గేమ్స్ ఉంటాయండి like break dance, giant wheel ఇలా కూడా ఉంటాయి. సో నేను అవి కూడా చూపిస్తాను నేను మీకు ఈ వీడియోలో. బ్యాంగిల్స్ అని ఒక ఏరియాలో ఇలాగ అయితే ఉంటాయి. సో మొత్తం నేను ఈ వీడియోలో చూస్తాను. నేను ఏమేమి కొన్నాను ఏంటి అన్నది కూడా నేను ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను, చూడండి.
నేనైతే మా అక్క వాళ్ళతో, వాళ్ళ పిల్లలతో, పెద్దమ్మ వాళ్ళతో అయితే బయటికి అయితే వచ్చేసానండి. చూస్తున్నారు కదా షాప్స్ అయితే ఇక్కడ నుండి అక్కడ లాస్ట్ వరకు అయితే మొత్తం షాప్సే ఉంటాయి. రకరకాల షాప్స్ అయితే ఉంటాయి. పిల్లలకి ఏమైతే కావాలో అవన్నీ అయితే ఇక్కడ అయితే ఉంటాయి. పిల్లలతో వస్తే మాత్రం ఫుల్ మన పాకెట్స్ అయితే ఖాళీ అవుతాయి, అదైతే పక్కా. చూస్తున్నారు కదా ఇక్కడ బ్యాంగిల్స్, జ్యువెలరీ ఇవే ఇవైతే కలెక్షన్ అయితే ఉంది. ఇంకా ఇక్కడ అయితే మా వాళ్ళు ఏదో స్టీల్ సామాన్లు అయితే చూద్దాం అన్నట్టుగా అయితే ఆగారు మొత్తానికి. సో ఏం కొంటున్నారో చూద్దాము అనేసి మేమైతే వెయిట్ చేసాము. బట్ వాళ్ళైతే ఏమైతే తీసుకోలేదు. దాని తర్వాత అయితే ఇట్లా తిండి పదార్థాలు అయితే ఉన్నాయి కదండి, సో వాటిని అయితే చూద్దాం అన్నట్టుగా అయితే అలా ఒక రౌండ్ వేసాము మేము పిల్లలము. వాళ్ళు అక్కడ షాపింగ్ చేస్తూ ఉంటే దాని తర్వాత ఇక్కడ అయితే మొత్తానికి కొందాం అన్నట్టుగా అయితే ఒక చోట అయితే ఆగాము మేము. సో ఇక్కడైతే మా వాళ్ళు బేరాలు ఆడుతున్నారు. ఇక్కడ స్వీట్స్ ఉన్నాయి కదా, నేనైతే మా సైడ్ ఏమంటారో అయితే నేను మీకు చెప్తాను. మీ సైడ్ మీరు ఏమంటారో అనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను ఎక్కడైతే ఏమంటారు అనేది. ఇక్కడ ఈ బెండు బత్తాసలు అంటారు, దాని పక్కన ఉండేటివి కారం చుట్టలు, పేనీలు, బూంది కారాలు, తీయ కారాలు. అవి పొడుగు ఉన్నాయి కదా, కొన్ని చోట అయితే చాక్పీసులు అంటారు, కొన్ని సైడ్ అయితే బెండు బతాసాలు అంటారండి. ఇప్పుడు నేను చెప్పిన వాటిని మీ సైడ్ అయితే ఏమంటారో ఒకసారి అయితే నా కింద కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి. నేను కూడా మీ సైడ్ ఏమంటారు అనేది అయితే తెలుసుకుంటాను. ఇక్కడ అయితే అప్పటికప్పుడు అయితే ఈ స్నాక్స్ అనేటివి అయితే అక్కడే కుక్ చేసి అయితే అమ్ముతారండి మామూలుగా ఈ తిరునాళ్ళలో. ఫైనల్లీ ప్రతి లేడీస్కి ఇష్టమైనవి బ్యాంగిల్స్ అండి. ఇక్కడ మొత్తం గాజుల కలెక్షన్, చాలా వెరైటీ వెరైటీ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. నాకైతే బ్యాంగిల్స్ చాలా బాగా నచ్చాయి అండ్ నా ఫేవరెట్ కూడా. సో మొత్తానికైతే ఇక్కడ బ్యాంగిల్స్ నచ్చినటువన్నీ తీసేసుకొని ప్యాకింగ్ అయితే చేయించడం అయితే మొదలు పెట్టేశాము. ఎవరికి నచ్చింది వాళ్ళైతే చూస్తున్నారు. చూడండి మీరు కూడా. నేనైతే ఇక్కడ మొత్తం వెరైటీ వెరైటీ కలెక్షన్స్ అయితే నేను మీకు ఈ వీడియోలో చూ చూపిస్తున్నాను.
ఫైనల్గా అయితే మాది ప్రస్తుతానికి గాజులు కొనడం అయితే అయిపోయిందండి. దాని తర్వాత ముందుకెళ్ళి ఇంకా చాలా ఉన్నాయి కదా చూసేది, ఇంకా లేట్ అవుతుంది అనేసి అయితే మేమైతే ముందుకైతే బయలుదేరాము. దాని తర్వాత వెళ్తూ ఇంకా చాలానే చూసాము. మనకైతే ఇంట్లో కావాల్సినటువంటి ఇనప సామాన్లు అవి కూడా చూసామండి. లైక్ పెన్నము, రొట్టె పెన్నము అంటారు కదండి, అవి, దోశ పెన్నాలు, ఇవన్నీ అయితే చాలానే ఉన్నాయి. ఇంకా మనకి ఇంత తిరునాళ్ళ చూడాలి తిరగాలి అంటే ఎనర్జీ కావాలి కదండి. సో మనకి ఎనర్జీ కోసం మనకి షాప్స్ కూడా ఉంటాయి తినడానికి కానీ, కూల్ డ్రింక్స్, చెరుకు రసాలు, వాటర్ మిలాన్ ఇలా అయితే చాలానే ఉంటాయి. అంత అయిపోయిన తర్వాత లాస్ట్కి వచ్చేసరికి చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఒక అన్ని బొమ్మలు అవి అయితే ఇక్కడ ఉంటాయండి. జెయింట్ వీల్, బ్రేక్ డాన్స్ చూసారా, ఇక్కడ పిల్లలు అయితే ఎంత హ్యాపీగా అయితే ఎంజాయ్ చేస్తున్నారో. ఆ పిల్లలంతా ఎంజాయ్ చేస్తుంటే వాళ్ళ పేరెంట్స్ అయితే వాళ్ళని చూస్తూ చాలా ఆనందంగా అయితే ఇక్కడ ఉన్నారు. చూడండి, మెయిన్ ఇక్కడ అయితే చాలా మంది జనాలు అయితే ఉన్నారు. ఇక్కడ చాలా మ్యాక్సిమం అయితే ఉంటారు. చూడండి, మొత్తం అయితే ఫుల్ లైట్స్తో అయితే ఎంత మంది బాగా కనిపిస్తుందో అసలు ఇటు సైడ్. మాకు బ్రేక్ డ్యాన్స్ చూడగానే మాకు కూడా ఒకసారి బ్రేక్ డ్యాన్స్ అయితే ఎక్కాలని చెప్పేసి అయితే అనుకున్నాము. సో ఇంకా ఆలస్యం దేనికి అన్నట్టుగా అయితే మేము ఆ కజిన్స్ అయితే మొత్తానికి బ్రేక్ డ్యాన్స్ అయితే ఎక్కేసాము. మేమైతే అందులో చాలా ఫుల్ ఎంజాయ్ అయితే మాత్రం చేసాము. చాలా ఫన్నీ కూడా అనిపించింది మాకు బ్రేక్ డ్యాన్స్లో. బ్రేక్ డ్యాన్స్ మొత్తం అయితే ఫుల్ జాయ్ అయితే అనిపించింది నాకు అక్కడ. మేము ఇక్కడ ఎంత ఎంజాయ్ చేసామన్నది మీకు ఇక్కడ అయితే కనిపిస్తుంది, చూసేయండి. మేమైతే మొత్తానికి బ్రేక్ డ్యాన్స్ అయిపోయిన తర్వాత జెయింట్ వీల్ ఎక్కుదామని అయితే క్యూలో నిలబడ్డాము. దాని పక్కలే ఉన్న వాటర్లో చిన్న పిల్లలు చూసారని సైక్లింగ్ చేస్తున్నారు. జెయింట్ వీల్ ఎక్కిన తర్వాత అయితే నాకు అయితే చాలా భయం వేసిందండి. నేనైతే మొత్తానికి అయితే భయపడ్డాను జెయింట్ వీల్ ఎక్కిన తర్వాత అయితే. ఫైనల్గా స్పెషల్ ఫుడ్ అండి ఇది తర్తూరు తినాల మాత్రం. ఇది మాత్రం తినంది అయితే ఎవరే కానీ రిటర్న్ అయితే వెళ్ళరండి. వచ్చిన ప్రతి ఒక్కరు ఇక్కడైతే పక్కాగా ఈ ఐటమ్ని అయితే తినేసి వెళ్తారు. అసలు ఏంటి ఈ ఐటమ్ అని అనుకుంటున్నారా అండి? కడ్డీలు. కడ్డీలు అంటే ఇక్కడ గ్రిల్ చికెన్ అని అర్థం అండి. ఇక్కడ మాత్రం ఇది ఉంటుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇక్కడికి వెళ్ళిన వాళ్ళు ప్రతి ఒక్కరు అయితే పక్కాగా టేస్ట్ చేసే వెళ్తారండి, తిని మాత్రమే వెళ్తారు. ఇక్కడైతే మా వాళ్ళు ఏదో కొనాలని అయితే మొత్తానికైతే చూస్తున్నారండి బొమ్మలు. కానీ మేమైతే ఏం తీసుకోలేదు, జస్ట్ అయితే చూసాము ఇక్కడ. మళ్ళీ అయితే రిటర్న్ వస్తాం కదా, ఇంకా ఉంది చాలానే అనేసి అయితే మేము ఊరికే జస్ట్ చూసేసి మళ్ళీ అయితే ముందుకైతే వెళ్ళిపోయామండి. ఇంకా ఉన్నాయి కదా అని చెప్పేసి. అసలు ఇది సెకండ్ డే అని మేము మళ్ళీ రావడం ఇటు సైడ్.
సో ఇక్కడైతే మళ్ళీ చూసారండి, మొత్తం rubber bands, bangles, jewellery set మళ్ళీ అన్నీ ఉన్నాయి. సో మేము మళ్ళీ అయితే బ్యాంగిల్స్ అయితే మళ్ళీ కొన్నామండి. ఇంకా మళ్ళీ ఫుడ్ మా వాళ్ళకి కావాలి అంటే మళ్ళీ మేము అక్కడ స్నాక్స్ అయితే తీసుకున్నాము. సో మధ్యలో అయితే మాకు దాహం వేస్తేను చెరుకు రసం అయితే తాగాము. చూడండి, ఇక్కడైతే రైతులకు కావాల్సినటువంటి ఎద్దులకు సంబంధించినటువన్నీ అయితే ఇక్కడ మనము తర్తూరు తిరునాళ్ళ అయితే కొనుక్కోవచ్చండి. సో ఇక్కడైతే మా పెద్దమ్మకైతే మళ్ళీ బ్యాంగిల్స్ తొడుక్కోవాలని చెప్పేసి వాళ్ళకు ఉంటాయి కదండి, మామూలుగా అయితే తొడిగించుకుంటారు గాజులు. సో అవి షాప్స్ అయితే ఉన్నాయని చెప్పేసి మొత్తం బ్యాంగిల్స్ సైడ్ సైడ్ అయితే వచ్చేసామండి. ఇక్కడ అయితే మొత్తానికి మా పెద్దమ్మ అయితే బ్యాంగిల్స్ అయితే తొడిగిచ్చేసుకుంది. చూడండి, నేను కడ్డీలు అవి చూపించాను కదా, మొత్తం అదే ఏరియా ఇది అయితే. సో మొత్తానికి అయితే మళ్ళీ మేము ఇంటికి అయితే రిటర్న్ అయితే స్టార్ట్ అయ్యాము. సో మిడిల్లో చెప్పాను కదా మేమైతే ఇందాక ఏమీ తీసుకోలేదని చెప్పేసి.
మా వాళ్ళు షాపింగ్ మేము సో రేటు మా వాళ్ళు అయితే మొత్తానికి వాళ్ళు అయితే లేజర్ మెడలో మేమైతే లేజర్ తీసుకున్నాం.
సో మొత్తానికి అయితే ఫైనల్గా మా వాళ్ళు అయితే లేజర్ లైట్ అయితే మొత్తానికి షాపింగ్ అయితే చేశారు. మా బుడ్డిది టెడ్డీ బియర్ కొనింది. నేను ఇది చూసేసరికి అయితే నా చిన్నప్పటి జ్ఞాపకాలు అయితే గుర్తొచ్చాయండి.
మొత్తానికి అయితే మనం మన చిన్నప్పుడు టెడ్డీ అయితే తీసుకొని మనం చూడండి, బొమ్మలు చాలా పిల్లలు చిన్నపిల్లలు చూసారు.
మొత్తం ఆ సెట్ కిడ్స్ అయితే చూసేసరికి ఇక్కడ గోలీ సోడా దగ్గర అయితే పిచ్చ కామెడీ అనిపించిందండి. మాకైతే గోలీ సోడా అయితే కొట్టడానికి అయితే చాలా ఇష్టం.
ఇక్కడ గోలీ సోడా అయితే చాలా ఇష్టం.
సో మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాము. అట్ లాస్ట్కి ఇంకా కుంకుమ అవి అయితే తీసేసుకున్నాం.
మా వాళ్ళు అయితే కుంకుమ కుంకుమ అవి అయితే తీసేసుకున్నారు మొత్తానికి.
అట్ లాస్ట్ ఎద్దుల పందాలండి. దీన్ని మాత్రం ఇక్కడ బండలాగుడు అని అంటారు. తర్తూరు తిరునాళ్ళలో ఇది బాగా ఫేమస్. దీనిని చూడడానికి చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు కూడా చాలామంది అయితే వస్తారు. ఇక్కడికి ఎద్దులు అయితే వేరే వేరే జిల్లాల నుండి అయితే వస్తాయండి. ఇది అండి నేను ఇక్కడ ఎంజాయ్ చేసినది మొత్తం తర్తూరు తిరునాళ్ళలో నేనైతే ఎన్ని కొన్నాను అనేది, ఏం తీసుకున్నాను ఏంటి అనేది అయితే మొత్తం నేను మీకు ఈ వీడియోలో అయితే చూపించాను కదా. Thanks for watching my video. Please subscribe to my channel Rupasri vlog.